శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం ఆత్మ సంయమ యోగం 6వ అధ్యాయమునందు 6వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు, ఎవడు వివేక వైరాగ్యాదులచే తన మనస్సును తాను జయించుకునునో అట్టి జయింపబడిన మనస్సు తనకు బంధువు పగిది ఉండును, ఉపకారము చేయును. జయింపనిచో అది ఏ శత్రువు పగిది ఉండును, అపకారము చేయును. తన మనసే తనకు అపకార ఉపకారములకు బాధ్యత కానీ ఏరొక్కరు కాదు. ఎవరైనా ఒకవేళ అపకారము చేస్తే కొంతవరకు చేయొచ్చును, శాశ్వతమైనటువంటి అపకారము చేయలేరు. తన మనస్సు ఈ జీవితమే కాదు, ఎన్ని జన్మములు ఉన్నా అన్ని జన్మములో కూడా అది ఎంటాడుతూనే ఉంటుంది. కావున ఇక్కడనే తాను ఇక జన్మించనటువంటి స్థాయికి ఏ కర్మములకు బద్ధుడు కాకుండా ఉండేటువంటి విధానాన్ని ఎన్నుకున్నప్పుడు, తన మనసును తాను జయించి సంకల్పరహితుడై ఉన్నప్పుడు ఇంతటితోనే సమాప్తి అవుతుంది. ఇక తిరిగి 84 లక్షల యోని సంభూతులుగా రావలసినటువంటి అవసరము లేకోకుండా ఇక్కడే చేసుకోవచ్చు మానవుడు. అది ఎవరి చేతిలో ఉన్నది? తన చేతిలోనే ఉన్నది. తన మనసే దానికి కారణం. అందుకే అమనస్క స్థితిని పొందినటువంటి వాడు ఏ యొక్క సంకల్పములకు లోనై అందులో తగులుకోడు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. క్రిందటి శ్లోకమునందు సూక్ష్మముగా తెలిపిన అంశమునే ఇచ్చట విశదముగా భగవానుడు తెలియజేస్తున్నాడు. మనుజునకు బంధువు ఎవరు, శత్రువు ఎవరు అంటే ఇరువరును తన యందే ఉన్నారు. జయింపబడిన మనస్సే బంధువు. అది జీవుని జనన మరణ సంసార సముద్రము నుండి ఉద్ధరించునుగాక, శాంతిని కలుగుజేయును, సచ్చిదానంద ఆత్మను సంపాదింపజేయును. ఈ ప్రకారముగా అది జీవునకు మహత్తరమైన ఉపకారమును కలుగజేయుచున్నది.
బాహ్య బంధువులు ఒకింత ఉపకారము చేసినను స్నేహ రాగాదుల మూలమున ఆధ్యాత్మ మార్గమున అడ్డుగానే ఉండుతున్నారు. లోని బంధువగు సంయమ చిత్తమట్లు కాదు, అది మోక్ష ప్రాప్తి రూప శాశ్వత ఉపకారమునే చేయును. అట్లే జయింపబడని మనస్సు శత్రువుగా వ్యవహరించుననియు చెప్పబడినది. యాలయన అది జీవుని భవారణ్యమున త్రోసివైచి కామక్రోధాది ఘోర జంతువులకు బలి చేయు సంగతి మనం గమనించాలి. ఎట్లా జన్మ జన్మాంతరమాతనని నాశనమొనర్చును. కావున జీవుడు ప్రయత్నపూర్వకముగా వివేకాదులచే తన మనస్సును జయించుకొని శత్రువును మిత్రునిగా మార్చుకొని బంధువుగా నొనర్చుకొని అతని ద్వారా ముక్తిధామమునకు చేరి సుఖించవలెను అని మనకు ఇక్కడ భగవానుడు తెలియచేశాడు. ఆత్మ అను దానికి అర్థము కేవలము మనస్సనియే కాదు, ఇంద్రియములు శరీరము అని కూడా చెప్పవలసి ఉండును. ఎందుచేత మనసు ఒక్కటే ఏమి కూడా చేయలేదు కదా. మనసు సంకల్పిస్తే ఇంద్రియముల యొక్క ప్రేరణతో, ఇంద్రియముల యొక్క సహాయముతో ఈ శరీరము అనే కాయము ద్వారా ఏదైనా కూడా చేయవలసి ఉంటుంది. అగ్ని ఒక కట్టెలను దహింప చేయాలి అంటే ఆ కట్టెలను కాల్చడానికి అగ్ని అవసరము కదా. అగ్ని లేకుండా కట్టెలలో మంట రాదు, ఆ కట్టెలు దహించవు. అదేవిధంగా మనస్సే ఏమి చేయలేదు. మనసు అన్నిటితో కలిసినప్పుడే, శబ్ద స్పర్శ రూపరసగంధాదులతో మమేకమైనప్పుడే ఈ యొక్క ఇంద్రియముల ద్వారా కర్మాచరణ చేసి తద్వారా సత్కర్మల దుష్కర్మముల అనే దాన్ని బట్టి వారి యొక్క ఫలితము ఉంటుంది. అందుచేత మనసును సత్సంకల్పముల వైపు నడిపిస్తూ సంకల్పరహితుడై ఉన్నటువంటి వాడే నిజమైనటువంటి శ్రేష్ఠుడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. మనుజునకు బంధువెవడు? ఈ ప్రపంచంలో నా అనే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. తల్లి, తండ్రులు, భార్య, బిడ్డలు, తనయులు, బంధువర్గం, స్నేహితులు, ఈ విధంగా మన యొక్క ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు. నిజమైనటువంటి బంధువు ఎవరు అంటే తనచే స్వాధీనపరుచుకొనబడిన తన మనస్సే తనకు బంధువు, ఏరొకరు కాదు. ఇక శత్రువులు ఎవరైనా ఉన్నారా అంటే మనం అనుకుంటూ ఉంటాం, ఈరోజు శత్రువుగా ఉన్నవాడు రేపటి రోజున మిత్రుడు కావచ్చు, ఈరోజు మిత్రుడుగా ఉన్నటువంటి వాడు రేపటి రోజున శత్రువు కావచ్చు. అది యొక్క కాలధర్మం. కాబట్టి ఈ యొక్క కలికాలములో మనం శత్రువుగా బాహ్యములో ఎవరిని కూడా పరిగణించలేం. నిజమైనటువంటి శత్రువు ఎవరు అంటే తనచే జయింపబడని తన మనస్సే తనకు శత్రువు. ఏ కర్మములైతే చేయకూడదో ఆ కర్మముల వైపు లాగుకొని వెళ్ళిపోయే విధంగా మనసు సంకల్పము చేస్తే అదే నీకు శత్రువు అవుతుంది. శత్రువు అనగా ఎవరు బాహ్య ప్రపంచముందు లేరు, నీయందే ఉన్నారు అని గ్రహించవలసి ఉంటుంది. ఆ ప్రకారముగా దేహేంద్రియ మనంబులను స్వాధీనపరుచుకొనుట వలన కలుగు ఫలితమును కూడా భగవానుడు 7వ శ్లోకమందు తెలియచేస్తాడు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.